కేటీఆర్ నిరుద్యోగులను తప్పుదోవ పట్టిస్తున్నాడని ఓయూలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఉద్యోగాలను అడ్డుకుంటున్నాడని కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేసే ప్రయత్నం చేశారు. నిరసన వ్యక్తం చేసిన విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేశారు.
కేటీఆర్ KTR
Down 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 down. నిరుద్యోగుల ద్రోహి, నిరుద్యోగుల ద్రోహి, నిరుద్యోగుల ద్రోహి.
కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్
సిగ్గు సిగ్గు, పదేళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాను.
KTR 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 KTR.
Down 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 down. Down down. K T R K T R.
Down down. ఖబర్దార్ కేటీఆర్, నిరుద్యోగుల ద్రోహి,
ఖబర్దార్ ఖబర్దార్. K T R down down,
నిరుద్యోగుల ద్రోహి, నిరుద్యోగుల ద్రోహి KTR, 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 KTR.
K T R down down, K T R down.
కనబడతలేదా? అరే
ఏం లేదు, ఈరోజు ఆర్ట్స్ కళాశాల దగ్గర
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
దేకర్ అందరు చేతులు లేపే.
వర్ధిల్లాలి
ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించకుండా విద్యార్థి యొక్క జీవితాలు నాశనం చేస్తున్నాడు.
కేటీఆర్.
కేటీఆర్ మాటలు ఎవరు?
లేదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కడ కూడా ఇది కాదు.
అన్న, ఈ సందిగ్ధతలో సావేం బెటర్ అనిపిస్తుంది అన్న.
మీరు ఏ చచ్చ తమ్ముడు, మీరు అట్లా అనొద్దు.
లేదన్నా, నాకు మస్తు ఘోరంగా ఉంది పరిస్థితి.
మీరు వీళ్ళందరూ కూడా మన బిడ్డలు, మన వాళ్ళు కాబట్టి నిరుద్యోగుల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది, ముఖ్యమంత్రి గారు తీసుకోబోతా ఉన్నారు. ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇదే నిరుద్యోగులతో సన్మానం చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మీరు అందరూ చూడండి. కాబట్టి కాంగ్రెస్ అంటే ఉద్యోగాలు ఇచ్చే పార్టీ, కాంగ్రెస్ అంటేనే నిరుద్యోగుల పార్టీ, కాంగ్రెస్ అంటేనే పేద ప్రజలలో వెలుగులు నింపే పార్టీ, రైతు కళ్ళల్లో, కార్మిక కళ్ళల్లో, జీవితాల్లో వెలుగులు నింపినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ రైతులు, కార్మికులు, కర్షకులు, నిరుద్యోగులు అందరినీ కూడా కాంగ్రెస్కు అవసరం కాబట్టి వీళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆలోచనతోనే ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీ జరగబోతా ఉంది. కాబట్టి ఇలా కేసీఆర్ హయాంలో నాలుగు వేల స్కూళ్ళ మూతపడితే ఇవాళ మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం తెరిచి వాళ్లకు పంతులు ఇవ్వాలి, పేద ప్రజల బిడ్డలకు చదువుని ఇవ్వాలి, వాళ్ళని కూడా ఒక డాక్టర్ని ఇంజనీర్లు చేయాలనే ప్రధాన ఆలోచనతోని ఇవాళ ఆగమేఘాలు ఒక డిఎస్సి పెట్టి పదకొండు వేల పోస్టులను భర్తీ చేసి గ్రామాలలో ఎదురు చూస్తున్నటువంటి యువతకు, విద్యార్థులకు, పేద బిడ్డలకు ఒక టీచర్లను పంపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంటే ఆ పేద బిడ్డలకు చదువుని అడ్డుకునే ప్రయత్నం ఇలా కేటీఆర్ చేస్తా ఉన్నాడు. కాబట్టి